అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు గారు వైసీపీ నేతల అరెస్టు విషయంలో స్పష్టమైన వ్యూహంతో ఉన్నారనే చెప్పాలి. ఇప్పటికే ఆలస్యమవుతుందని TDP కేడర్ అంటున్నా, ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ నేతల అరెస్టు అంశంలో తొందరేమీ లేదన్నట్టుగా కూటమి ఉన్నప్పటికీ ఆధారాలు సేకరించే పనిలో కాస్త లోతైన విచారణ జరిగిన తర్వాతనే అరెస్టులపై కూటమి ముందడుగు వేస్తుందని చెప్పొచ్చు. అయితే కొన్ని అంశాల్లో ఇప్పటికే ఆధారాలు ఉన్నప్పటికీ సరైన సమయం, సరైన వ్యూహం కోసం కూటమి ప్రభుత్వం కాస్త వేచి చూసే ధోరణిలో ఉన్నట్టు కనిపిస్తుంది. ఆరోపణలు ఎదుర్కొంటున్న వైసీపీ నేతల అరెస్టు అంశంలో గత ఎనిమిది నెలలుగా జరుగుతున్నది చూస్తుంటే ఇంకా సోషల్ మీడియా పోస్టులు, దూషణల వరకే ఇప్పటి వరకు చర్యలు ప్రారంభించిన కూటమి ప్రభుత్వం మదనపల్లి ఫైల్స్ తగలబెట్టడం, రేషన్ మాఫియా, అటవీ భూముల కబ్జాలు, శాండ్, లిక్కర్ అవినీతి ఇలా తీవ్రమైన ఆరోపణలు, భారీ అవినీతి ఆరోపణలపై ఇంకా చర్యలు తీసుకోవడానికి కూటమి ప్రభుత్వం సిద్ధం కాలేదు. అందుకు ఆధారాల సేకరణ తర్వాతనే పకడ్బందీగా కేసులు, అరెస్టులు ఉండాలని భావించడం మొదటి కారణం కాగా, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు మొదలు జగన్మోహన్ రెడ్డి గారి వరకు ఇలా వైసీపీలో ముఖ్య నేతలు ఆయా ఆరోపణలను ఎదుర్కొంటున్నారు. అందుకే వారిని అరెస్టు చేయాల్సి వస్తే ప్రజల ముందు సరైన ఆధారాలను ఉంచే స్థితిలో కూటమి ప్రభుత్వం ఉండాలనే ధోరణి రెండో కారణంగా చెప్పొచ్చు. రెడ్ బుక్లో రాసుకున్నట్టు అరెస్టులు ప్రారంభమయ్యాయో లేదో తెలియదు కానీ ఇప్పటికే జరిగిన కొన్ని అరెస్టుల తీరును చూస్తే మాత్రం రాష్ట్రంలో రాబోయే రెండు మూడు సంవత్సరాల వరకు వైసీపీ నేతలపై ఆరోపణలను ఒక్కొక్కటిగా నిగ్గు తేల్చే పని కొనసాగుతూ ఉండే అవకాశం ఉంది. తగిన సమయం, సందర్భం, అంతర్గతంగా కొనసాగుతున్న విచారణలో భాగంగా సేకరించిన ఆధారాలకు అనుగుణంగా అరెస్టులు జరిగే అవకాశం మాత్రం ఉందని స్పష్టంగా చెప్పొచ్చు.